హాయ్ అండి, welcome to Indira's channel. ఇవాళ నేను మెంతాకుతో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ వేలో మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అదిరిపోద్ది. ఫస్ట్ ఒక చిన్న సైజు కట్టమైన మెంతాకును తీసుకుని వాటర్తో బాగా వాష్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా చాకుతో అలా సన్నగా తరిగి ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు అటుకుల్ని తీసుకొని అటుకుల్ని కూడా వాటర్తో బాగా వాష్ చేసి ఒక పక్కన ఉంచుకోవాలి. ఆ చెమ్మకి అటుకులు నానతాయండి. ఆ వాష్ చేసి అలా ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నాలుగైదు పచ్చిమిర్చి తీసుకొని ఒక ఉల్లిపాయ తీసుకొని అలా కట్ చేసి పక్ ఒక పక్కన ఉంచుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కని, నాలుగైదు వెల్లుల్లిపాయలని తీసుకొని వాటిల్ని కూడా నీట్గా అలా సన్న ముక్కలుగా కట్ చేసి ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోనికి తీసుకోవాలి. అందులో నానబెట్టి పెట్టుకున్న అటుకుల్ని, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న మెంతాకుని, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఆ అటుకుల పేస్టుని అందులో వేసి నీట్గా క మిక్స్ చేసుకోవాలి. నీట్గా కలుపుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, రుచికి సరిపడా కొంచెం మిరప్పొడి, కొంచెం ఉప్పు ఏమన్నా తక్కువ ఉంటే కొంచెం సాల్ట్ చూసి కలుపుకోవాలి. ఒక కప్పు శనగపిండి వేసి ఇప్పుడు ఫైన్గా బాగా కలుపుకోవాలి. బాగా వడ కన్సిస్టెన్సీ వచ్చే వరకు నీట్గా కలుపుకోవాలి. అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం వాటర్ వేసి అలా కలిపి ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అవైలబుల్గా లేకపోయే తల్లి కొంచెమే వేసాను. మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా కొంచెం మంచిగా ఎక్కువగానే వేసి కలుపుకోండి. ఇప్పుడు చూడండి, వడ కన్సిస్టె కన్సిస్టెన్సీ మైన నీట్గా వచ్చేసింది. అలా చేత్తోనే నేను తట్టి వేసుకున్నానండి. మీకు చేత్తో అలా రాకపోతే ఒక కవర్ మీద తట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకోవాలి డీప్ ఫ్రైకి. పెట్టుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆ వడలన్నీ అలా త చేత్తో తట్టి వేసుకోవాలి. నాకు చేత్తోనే అలా బాగా వచ్చేసాయి. మీకు అలా రాకపోతే ఒక కవర్ మీద తట్టి వేసుకోవచ్చు. బాగా మీడియం ఫ్లేమ్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలండి వడల్ని. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర వడలు రెడీ. ఇది ఎంతో హెల్దీ రెసిపీ కూడా అండి. మెంతాకు డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా బాగా రెడ్యూస్ చేస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర వడలు ready. Thank you for watching.